ప్రజా సమస్యలను అర్థం చేసుకునే తహసీల్దార్ నల్గొండకు రావడం సంతోషదాయకమని బీజేపీ దళిత మోర్చా రాష్ట్ర నాయకుడు చింతా ముత్యాలరావు అన్నారు. నల్గొండ మండలాన్ని ఏ సమస్య లేని మండలంగా తీర్చిదిద్దుతారని ఆశాభావం వ్యక్తం చేశారు.
నల్గొండ తహసీల్దార్గా ఇటీవల బాధ్యతలు స్వీకరించిన హరిబాబును బీజేపీ దళిత మోర్చా నాయకులు, దళిత విద్యార్థి సంఘం నాయకులు బుధవారం మర్యాదపూర్వకంగా కలిసి శాలువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా చింత ముత్యాలరావు మాట్లాడుతూ దళితులకు సంబంధించిన అసైన్డ్ భూముల సమస్యలతో పాటు ఇతర సమస్యలు పెండింగ్లో ఉన్నాయని, వాటిని నూతన తహసీల్దార్ హరిబాబు పరిష్కరిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. భూ సమస్యలను వేగంగా పరిష్కరించి ప్రజలకు న్యాయం చేయాలని కోరారు. నల్గొండ తహసీల్దార్ను కలిసిన వారిలో దళిత విద్యార్థి సంఘం ప్రధాన కార్యదర్శి విర్గి ప్రసాద్, చింత శివరామకృష్ణ, బీపంగి చంటి, దుబ్బాక మహేందర్, పెరికచిట్టి తదితరులు ఉన్నారు.
నల్లగొండ పట్టణానికి యువకుడు, ప్రజా సమస్యల్ని పూర్తిగా అర్థం చేసుకునేటువంటి సమర్థవంతమైనటువంటి తహసీల్దార్ నల్లగొండ పట్టణానికి వచ్చాడు. ఇది పట్టణ ప్రజల అదృష్టంగా భావిస్తున్నాం. సమస్యలు లేని పట్టణంగా తీర్చిదిద్దుతారని మేము ఎంఆర్ఓ గారి మీద ఆశలు పెట్టుకుంటున్నాం. దళితులకు సంబంధించినటువంటి అసైన్డ్ భూములు కానివ్వండి, ఇతరత్ర భూ సమస్యలు కానివ్వండి, ఇవన్నీ పెండింగ్లు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తాడని ఆశిస్తూ ప్రజలకు న్యాయం చేస్తాడని కోరుకుంటున్నాం.
మండలానికి నాకు నూతనంగా వచ్చినందుకు కొత్తగా బాధ్యతలు తీసుకున్నటువంటి ఎంఆర్ఓ హరిప్రసాద్ గారిని ఈరోజు నాకు మర్యాదపూర్వక కలవడం జరిగింది. వాళ్ళని సన్మానించడం కూడా జరిగింది. వాళ్ళు ఎక్కడ ఉన్నా పనిచేసినా కానీ నిజాయితీగా అనుకో చిత్తశుద్ధితో పనిచేస్తున్నాడని చెప్పి మాకు తెలిసింది. ఇక్కడ ఉన్న కొన్ని సమస్యలు, నిరుపేదలకు ఉన్న సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ భూములను కూడా తొందరగా పరిష్కరిస్తారని నమ్మకం మాకు ఉన్నది. కాబట్టి వాళ్ళని ఈరోజు మనకు మర్యాదపూర్వకంగా కలసడం జరిగింది.